అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలోని కందుకూరు మండలం కర్తనపర్తిలో తీవ్ర విషాదం నెలకొంది. గొర్రెల కాపరి మహేంద్రకు చెందిన గొర్రె పిల్లల మందపై వీధి కుక్కలు కళ్లాల్లో ఉన్న వాటిని కొరికి చంపేశాయి. కుక్కల దాడిలో ముప్పై గొర్రె పిల్లలు మృతి చెందాయి. దీంతో లక్ష యాభై వేల రూపాయల నష్టం వాటిల్లింది. ఇంటి వద్ద కళ్లాల్లో ఉంచి గొర్రె పిల్లల నుంచి గొర్రెలను కాపరి మహేంద్ర మేతకు తీసుకువెళ్లాడు. సాయంత్రం ఇంటికి వచ్చిన మహేంద్ర కళ్లాల్లో చల్లాచెదరుగా పడి మృతి చెందిన గొర్రె పిల్లలను చూసి గొర్రెల కాపరి మహేంద్ర కన్నీటి పర్యంతమయ్యారు. కాయకష్టం చేసి అప్పులు చేసి యాభై గొర్రెలు కొనుగోలు చేశామని, వాటికి ముప్పై గొర్రె పిల్లలు పుట్టాయని, ఇలా ఇంటి దగ్గర ఉన్న పిల్లలను కుక్కలు దాడి చేసి చంపేశాయని, వాటి మీద బతుకుతున్న మాకు తీవ్ర నష్టం జరిగిందని, ప్రభుత్వమే తమను ఆదుకోవాలని, లేకుంటే తమకు ఆత్మహత్యలే శరణ్యమని మహేంద్ర వేడుకుంటున్నారు.
అదే వాళ్ళ మామే అన్ననా? అవును, ఎవరన్నా? ఆహా, బంధువు అవుతన్నా? బంధువులేనా? ఈ పిల్లోడు మన అల్లుడే అవుతన్నా, మన పిల్లగాడు ఈడు గొర్రెల పిల్లోడు. అవునా? అంజికి ఫోన్ చేస్తే వాడు ఆడ బిజీగా ఉన్నాడంటే ఎత్తలేదు ఇంకాను. అది పరిస్థితి అంత ఏదో చూడన్నా, బీది పిల్లోడు వాడు అప్పులు చేసి తెచ్చుకున్నాడు. అన్నీ చనిపోయినా ఇవన్నీ మొత్తం ఇప్పుడు వీడియో తీసిండేటివన్నీ క్లోజ్ ఏటివి బతుకులే. సర్లేనా? తీతాను. రే అవి ఇక్కడే రే అవి ఇక్కడే చెప్తా.
నా పేరు మహేంద్ర. నా ఊరు వచ్చేసి కత్తనపర్తి, కంబదూరు మండలం, అనంతపురం జిల్లా. నేను ఒక గొర్రెల కాపరిని. నేను ఒక నాలుగైదు సంవత్సరాలు అయింది గొర్రెల జీవనం చేసుకోబట్టి. నాకు వచ్చేసి ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒక రెండేళ్ళు మూడేళ్ళు అయింది. ఎనిమిది ఏడు లక్షలు పెట్టి యాభై జీవాలు వేసుకొచ్చుకున్నాను. అందులో ఒక యాభై జీవాలు ఏంటంటే ఇప్పుడు ముప్పై ఐదు పిల్లలు గొర్రెలు తినేసినాయి. నా జ నా జీవనం అంతా గొర్రె పిల్లల్లోనే ఉన్నది. నా ఫ్యామిలీ నుంచి మొత్తం అంతా కూడా మేము సహజీవనం అంతా అవుతుంది గొర్రె పిల్లల ద్వారానే అవుతున్నాము. ఈ పొద్దు అవి ఇది అయిపోయినాయంటే మా పరిస్థితి ఏమి? దీని ద్వారా మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలనేసి ప్రభుత్వాన్ని, గవర్నమెంట్ని వేడుకుంటున్నాను.
ప్రభుత్వం వారిని వేడుకుంటున్నాను. వేడుకుంటున్నాను. నేను మీరు సాయం
ఇది ఇది వేడుకోకపోతే గవర్నమెంట్ తరఫున మేము ఏం చేయలేకపోతే మాకు ఇంకొక దారి లేదు.
ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి,
ఆత్మహత్య పరిస్థితి మేము పోతామే ఎట్టేట మరి ఉండేది మేము నలుగురు ఉన్నాము.
దానివల్లే బతుకుతున్నాను.
దాంతో మీరంతా ఇది చేసుకొని పెద్దవారంతా మమ్మల్ని ఏదో ఇది చేస్తే బాగుంటుందని వేడుకుంటున్నాను.
మా ఎమ్మెల్యే గారు
అదేవిధంగానే నాకు గొర్రెల దగ్గర వచ్చి కుక్కలు వచ్చి దాడి చేశాయి, ముప్పై పిల్లలను కొరికేశాయి. దాని ద్వారా ఇప్పుడు ప్రభుత్వం నాకు ఏదో ఒకటి సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.
చేతులు
అదేవిధంగా ఇంకా నా కుటుంబానికి సంబంధించి అంటే నాకు సహజీవనం కూడా అవే చేస్తాను. నేను అన్నం తినాలన్నా ఏదైనా చేసుకోవాలన్నా కూడా దాని ద్వారా ముందుకు పోతున్నాను. ఇప్పుడు అవే ఇట్లా ఇది ఇది పరిస్థితి అయిపోయినప్పుడు నా పరిస్థితి ఏమి?
ఒకటిన్నర లక్ష వరకు ఒకటిన్నర లక్ష.
కోరుకున్న
ఇప్పుడు మూడు మూడు ముప్పై రెండు పిల్లలు కలిసి ఇప్పుడు నాకు ఇది చేయాలంటే ఒక లక్ష యాభై వేలు అరవై వేల దాకా నాకు అమౌంట్ నష్ట నష్టపరిహారం అయిపోయింది.
ఒకటిన్నర నష్ట నష్టపోయినాను.
దీని ద్వారా ఏదో గవర్నమెంట్ ఏదో సహాయం చేయాలని నేను దయచేసి మొక్కుతున్నాను.
దయచేసి దయచేసి మొక్కుతున్నాను.